స్తోత్రం యేసయ్యా, నీ బంగారు పాదం వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇచ్చిన ఈ అవకాశానికే నీకే వందనాలు. అయ్యా తని అయోగ్యురాల్ని, అయ్యా తండ్రి లోకం చేత తృణీకరింపబడిన దాన్ని, అయ్యా తండ్రి ఎన్నికలేని దాన్ని తండ్రి నన్ను నిలబెట్టుకొని అయ్యా తండ్రి మీరు వాడుకుంటున్న విధానానికి నీకే స్తోత్రం తండ్రి. అయ్యా తండ్రి నేనే తండ్రి నీ బంగారు పాదం వందనాలు తండ్రి. నన్ను మరుగుపరిచి మీరు మహిమ పొందమని వేడుకుంటున్నాం తండ్రి. నేను మాట్లాడితే ఎవరు వినరు, కానీ నీవే ప్రజలతో మాట్లాడమని, పరిశుద్ధాత్మ దేవ తండ్రి నీవే మాకు బోధకుడివై బోధించమని వేడుకుంటున్నాం తండ్రి. విత్తబడుతున్న వాక్య హృదయాలు ఫలింపచేయమని అయ్యా తండ్రి ఆత్మదేవ తండ్రి నేనా తండ్రి మీరే తండ్రి కార్యాలు జరిగించమని, గ్లోబల్ పీస్ ప్రేయర్ మినిస్ట్రీస్ ని దీవించమని, యూట్యూబ్ లైవ్ చూస్తున్న వారిని దీవించమని తండ్రి. నైనా విత్తబడుతున్న వాక్యం ఎందరైతే వింటున్నారో హృదయాల్లో పరిశుద్ధాత్మ కార్యం జరిగించి తండ్రి మీరే మహిమ పొందమని తండ్రి. అతి శీఘ్రంగా తండ్రి రానయ్యున్న తండ్రి లోక రక్షకుడా నీ బంగారు పాదం వందనా చెల్లించుకుంటూ నన్ను ఎంత జనం హెచ్చిస్తూ ఏసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, ఈరోజు ఏంటంటే టాపిక్ వచ్చేసి నీ రక్షణ ఇదే, అదేనండి టాపిక్. మనం ఒకసారి యెషయా ఫార్టీ టూ చాప్టర్ మరి సెవెంత్ వర్స్ మనం ఒకసారి చూద్దాము. గ్రుడ్డివారి కన్నులు తెరుచుటకును గ్రుడ్డివారి కన్నులు తెరుచుటకును బంధింపబడిన వారి చెరసాల నుండి వెలుపలికి తెచ్చుటకును చీకటిలో నివసించు వారిని బందీ గృహంలో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవాగు నేనే నీతి విషయం నిన్ను పిలిచి నీ చేయి పట్టుకుని ఉన్నాను. హల్లెలూయా. మరి నీ రక్షణ ఏంటంటే, అంటే నువ్వు ఏంటంటే ఎక్కడికి వెళ్ళి ప్రకటించాలి అని అంటే నీ రక్షణ నువ్వు కాపాడుకోవాలండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే నీ రక్షణ అనేది నువ్వు కాపాడుకోవాలి. బ్యాప్టిజం తీసుకుంటానే అందరూ ఏమనుకుంటారంటే జీవగ్రంథంలో వాళ్ళ పేర్లు ఏమంటే లిఖితం అయిపోతాయి, అంటే రాయబడతాయి, it will be written అని రాయబడతాయి కాబట్టి ఇంకా మేము ఎన్ని పాపాలు చేసినా పర్లేదు అనేసేసి చాలా మంది వెళ్ళిపోతూ ఉంటారు. అలాగనే ఏంటంటే నామకార్థ నామినల్ క్రిస్టియన్స్ గా ఉండిపోతూ ఉంటారండి. ఇంకోటి ఏంటంటే రక్షణని వాళ్ళు మర్చిపోతారు కూడా. ఆ అయిపోయింది, నేను బాప్తిసం తీసుకున్నా, నేను ఇంకా డెత్ అయిపోతే ఏసే దగ్గరికి వెళ్ళిపోతాను అనుకుంటారు. కానీ ఈ లోకంలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఈ లోకానికి వచ్చావంటే ఒక పని మీద నువ్వు ఈ లోకానికి వచ్చావు. దేవునికి ఒక గొప్ప పర్పస్ ఉంది నీ పైన. అది ఏంటంటే ఏసే గొప్ప ప్రణాళికతోటి ఈ లోకాన్ని నిన్ను పంపించారు. ఎందుకు పంపించారు అంటే గ్రుడ్డి వారి కన్నులు నువ్వు తెరచాలండి. నీ రక్షణ అంటే ఎప్పుడైతే నువ్వు రక్షణలోనికి వస్తావో, గ్రుడ్డి వారిగా ఉన్నవారు అంటే నీ కుటుంబ సభ్యులు ఎవరైతే కావచ్చు, నీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, సో ఎవరైతే ఉంటారో కుటుంబ సభ్యులు, వారికి నువ్వు ఏసై గురించి నువ్వు సువార్త చెప్పాలి. సపోజ్ నువ్వు అన్యుల కుటుంబం నుంచి వచ్చావనుకో, సపోజ్ హిందూ ముస్లిం గా వచ్చావనుకో, సో వారికి నువ్వు యేసు ప్రభువే నిజమైన దేవుడు, లోక రక్షకుడు అని నువ్వు వారికి చెప్పాలండి. వారిని కూడా నువ్వు రక్షణ నడిపించాలి. ఒకవేళ క్రిస్టియానిటీలో ఉండి కూడా చాలా మంది ఏంటంటే నువ్వు రక్షణ తీసుకున్నావు, నీ కుటుంబం రక్షణ తీసుకోకుండా మారు మనసు లేకుండా ఉంటారు కదా. అంటే వాళ్ళు ఏంటంటే లోకంకి అడిక్ట్ అయిపోయి ఉంటారు. ఏంటంటే లోక ఏది లోకాచారాలకి ఇవన్నీ. చాలా మంది ఏంటంటే క్రిస్టియన్స్ గా ఉండి కూడా ఈ వీటిని ఏమంటారు, సూపర్స్టిషియస్ థింగ్స్ ని, మూఢనమ్మకాలు నమ్మే బిడ్డలుగా ఉంటారు. అటువైపు ఏసయ్య, ఇటువైపు లోకంలో ఉంటారు. సో అలాంటి వారందరికీ కూడా నీ కుటుంబ సభ్యులకి నువ్వు చెప్పాలి, ఇవన్నీ తప్పు, ఇవన్నీ పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకమైనవి, ఇలాగ నువ్వు అబద్ధాలు చెప్పకూడదు, ఇలా నువ్వు మోసాలు చేయకూడదు, ఇలా నువ్వు లంచాలు తీసుకోకూడదు, ఇలాగ నువ్వు విగ్రహారాధన చేయకూడదు, సో నువ్వు ఇలాంటి పనులు చేయకూడదు, అన్యులు చేసిన ఆచారాలు నువ్వు చేయకూడదు. సో ఇట్లాంటివన్నీ ఏంటంటే నువ్వు అందరికీ చెప్పే వ్యక్తిగా నువ్వు ఉండాలండి. అలాగనే గ్రుడ్డివారి కన్నులు అంటే నీ కుటుంబంలో ఎవరైతే ఇంకా వాళ్ళు ఆత్మీయ గుడ్డితనంలో ఉన్నారు, వాళ్ళ మనోనేత్ర వెలిగింపబడలేదో వారందరికీ నువ్వు ఏంటంటే యేసయ్య గురించి చెప్పే బిడ్డగా నీవు ఉండాలన్నమాట. సో వారి కన్నులు తెరుచుటకు ఆ గ్రుడ్డివారైన నీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, నీ ఫ్రెండ్స్ కావచ్చు, నీ కాలేజ్ మేట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, సో వారందరికీ నామినల్ క్రిస్టియన్స్ గా ఉన్న వారిని రైట్ క్రిస్టియన్స్ గా, నిజమైన క్రైస్తవులుగా నడిపించే బాధ్యత మనందరి మీద ఉందండి. సో ప్రతి ఒక్క కుటుంబాల గురించి మనం ప్రార్థన చేయాలి. మనం రక్షణలోనికి వచ్చి మనం బాగుపడితే మనము పరలోకానికి వెళ్ళిపోతే కాదు, కానీ ఇతరులు కూడా నీ కుటుంబంలో సపోజ్ మీ ఫాదర్ చేంజ్ అవ్వలేదేమో, మీ మదర్ చేంజ్ అవ్వలేదేమో, నీ హస్బెండ్ చేంజ్ అవ్వలేదేమో, నీ వైఫ్ చేంజ్ అవ్వలేదేమో, సో వాళ్ళందరికీ కూడా యేసు ప్రభు గురించి నీవు చెప్పే వ్యక్తిగా ఉండాలండి. సో అలాగనే బాధింపబడు వారిని, చెరలోనున్న వారిని వెలుపలికి తెచ్చుటకును. సో ఈ ప్రిజనర్స్ దగ్గరికి వెళ్ళి కూడా వారికి కూడా ఏంటంటే నీవు యేసయ్య సువార్తని ప్రకటించాలి. అలాగనే బంధకాలలో ఉన్న వారిని విడిపించాలి. బాధింపబడుతూ ఉంటారు. ఎలా బంధకాలలో? డెలివరెన్సెస్ అన్నమాట. ఏసీ ఎట్లుంటుంది అని అంటే సాటన్ బాండేజెస్ లో ఉంటారు అనేక మంది. అదేదైనా కావచ్చు, which craft power చేతబడి, చిల్లంగి, బాణమతి, లేకపోతే ఫైనాన్షియల్లీ అప్పుల సమస్యలు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ఆ భయంకరమైన భార్యాభర్తల మధ్య వైఫ్ అండ్ హస్బెండ్ ఫైటింగ్ కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా కావచ్చు. సో ఆ బంధకాలలో ఉన్న వారందరినీ కూడా నువ్వు చెరసాలలో ఉన్న వారందరినీ, ఆ చెరసాలలో ఉన్నట్టు బ్రతుకులలో కూడా బ్రతికేవారు ఉన్నారండి చాలా మంది. ఏంటంటే యేసుప్రభు గురించి తెలిసి కూడా రాలేక, యేసుప్రభు నిజమైందో తెలిసి కూడా అయ్యో వస్తే ఏమైతుంది అని చెప్పేసి ఒక కేజీలో ఉన్నట్టు బంధింపబడి సువార్త ప్రకటించాలని ఉన్నా కూడా ప్రకటించలేని స్థితిలో వారు కూడా చాలా మంది ఉంటారు. సో వారందరూ కూడా ఏంటంటే ఆన్లైన్ యూజ్ చేసుకోండి. నేను యూజ్ చేసుకుంటున్నాను, నేను ఫేస్బుక్ లో లైవ్ స్ట్రీమింగ్ చేస్తున్నాను. లెవెన్ ఇయర్స్ నుంచి నేను ఫేస్బుక్ లైవ్ లో స్ట్రీమింగ్ చేస్తున్నాను. ఫేస్బుక్ ద్వారా ఏసైని నేను ప్రీచింగ్ చేస్తున్నాను. సో ఫేస్బుక్ ని యూజ్ చేయండి. సో చాలా మంది ఏంటంటే సువార్త ప్రకటించలేను అనే స్థితిలో ఉంటారు. ఎలా ప్రకటించాలో అర్థం కాని స్థితిలో ఉంటారు, బంధకాలలో ఉంటారనమాట. అయ్యో నేను బయటికి వెళ్ళి యేసు ప్రభు గురించి చెప్తే నా భర్త నన్ను చంపేస్తాడేమో అనే స్థితిలో ఉన్నావేమో. సో మీరందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి ఆన్లైన్ ఫేస్బుక్ ప్రీచింగ్ ని కానీ, యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్స్ ని కానీ. సో మీరు యూజ్ చేసుకోండి. ఇంటర్నెట్ ఉండడం తప్పు కాదండి, బట్ ఇంటర్నెట్ అనేది గుడ్నెస్ కోసమే మనము యూజ్ చేయాలి, బ్యాడ్నెస్ కోసం మనము యూజ్ చేయకూడదు. సో మీరు అది గ్రహించాలని కోరుతున్నాను my brothers and sisters. So బంధింపబడి పైన ఉన్న వారు, చెరసాలలో ఉన్న వారందరికీ కూడా మనము ఈ ఆన్లైన్ ప్రీచింగ్స్ ద్వారా కూడా మనము వాళ్ళకు ఏంటంటే వారి దగ్గరికి వెళ్ళి మనం చాలా మంది ఏంటంటే నాకు తెలిసిన దైవజనులు ఎంతో మంది ఉన్నారు, మా అమ్మమ్మ ఉన్న కాలం నుంచి ఉన్నారంట. సో ఆయన ఒక జైలర్ జైలర్ అంట. సో ఆ జైలర్ దగ్గరికి వెళ్ళి ఏసే వాక్యం చెప్పేటోడంట ఆయన. సో అక్కడ చెరలో ఉన్నవారు, జైల్లో ఉన్నవారు మగ్గిపోతూ ఉంటారు కదా, పాప కూపంలో ఉంటారు కదా, వారు రక్షణ లేక వారు చనిపోతే చాలా మంది ఉరి శిక్షకు కూడా రెడీగా ఉంటారు కదా. సో వారందరికీ కూడా యేసు ప్రభు గురించి చెప్పి వచ్చేటోడంట. రక్షణ నడిపించి వారిని నిజమైన దేవుడు యేసు ప్రభు నమ్ముకోండి అని చెప్పి వాళ్ళని రక్షించేవాడంట. సో ఆ అంకుల్ మా అమ్మమ్మ దగ్గరకు వచ్చి కూర్చొని మాట్లాడేటోడంట అండి. సో కాబట్టి అలాగనమాట, అలాంటి సేవ. సో జైల్ మినిస్ట్రీ కూడా అనమాట. సో అలాగే ఎంతమంది అయితే బంధకాలలో ఉన్నారో, ఇంకా మనం ఏంటంటే నేను చెప్పాలంటే వ్యభిచారులు కూడా ఉన్నారు. సో ఆ వ్యభిచారులు కూడా మనము యేసయ్య దగ్గరికి నడిపించాలి. సో వారికి కూడా యేసు ప్రభు గురించి చెప్పాలి. ప్రతి ఒక్కరికి, ఇంకా మూవీ యాక్టర్స్ కి, పొలిటికల్ లీడర్స్ ఎవరైనా కావచ్చు, వారందరికీ కూడా మనము, వారందరూ బంధకాలలో ఉన్నారు. సో వారందరినీ కూడా మనము ఆ చెరసాలలో నుంచి, ఆ లోకం అనే చెరసాలలో నుంచి, ఆ యెరికో గోడ నుంచి మనం ఏంటంటే మన వారందరినీ కూడా ఏంటంటే మనం రక్షించే బిడ్డలుగా ఉండాలి. My dear brother sister, అదే నేను చెప్పే టాపిక్ ఏంటంటే, సో నీ రక్షణని నీవు ఏంటంటే ఇదే నీ రక్షణ అని నీవు ఈరోజు తెలుసుకోవాలి. అలాగనే చీకటిలో నివసించు వారిని బందీగృహంలో ఉన్న వాళ్ళు వెళ్ళిపోయి తెచ్చుటకును యెహోవాకు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. అందుకే దేవుడు నిన్ను పిలుచుకున్నాడంట. నీతి గురించి చెప్పడానికే ఈ లోకానికి నిన్ను యేసయ్య పిలిచాడంట. ఈ లోకానికి నేను ఎందుకు యేసయ్య ఈ లోకంలో నేను ఎలా పిలుస్తా, నీతిగా జీవించమని చెప్తున్నాడు. నీతి నీతి కలిగిన బిడ్డగా నీ జీవించమంటున్నాడు. అవినీతి పరులుగా ఉండకూడదండి, మనం నీతి బిడ్డలుగా ఉండాలి. అంటే నీతి కుమారులుగా, నీతి కుమారుడుగా ఉండాలి. అంటే యేసయ్య నీతిమంతుడు కదా, అలాగనే నీవు కూడా నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా ఉండాలి. నీలో ఎలాంటి ఎలా ఉండాలంటే యేసయ్య ఏమన్నాడు, నాకెందుకు ఈ వచనం చాలా ఇష్టము, నేను పరిశుద్ధులై ఉన్న ప్రకారము మీరు పరిశుద్ధులై ఉండుడి అన్నాడు. హల్లెలూయా. సో యేసయ్య పరిశుద్ధుడు. యేసయ్య దగ్గరికి వెళ్ళాలంటే మనం పరిశుద్ధత జీవి జీవితం కలిగి ఉండాలి. హోలీనెస్ జీవితంలో మనం ముందుకు వెళ్ళాలి. సో కాబట్టి నీతిమంతుడుగా మనం ఉండాలి, నీతిమంతురాలుగా మనం ఉండాలి. ఈ లోకంలో మనం ఎలా ఉన్నామో ఒకసారి పరీక్షించుకుందాం. సో నీ రక్షణ ఎలా ఉంటుందో చూసుకోండి. చాలా మంది అవినీతి పరులుగా, లంచాలు తీసుకునే వారిగా, అబద్ధాలు చెప్పేవారిగా, మోసం చేసేవారిగా, భార్యకి తెలియకుండా ఏంటంటే భర్త అక్రమ సంబంధాలు పెట్టుకొని, భర్తకు తెలియకుండా భార్య అక్రమ సంబంధాలు పెట్టుకొని, ఇంకా అనేకమైన, ఇదే కాదు చాలా భయంకరంగా వ్యభిచార కూపంలో, ఇంకా ఎంతో భయంకరమైన బందికాలలో, పబ్స్లలో, ఆ వరల్డ్ కి అడిక్ట్ అయిపోయి లోకాధికారి ఉన్నాడు కదండి, లోకాధికారి వాడు ఉన్నాడు కదా, వాడి బంధకాలలో చిక్కుకుపోయి చెరలో ఉన్నట్టు జీవిస్తున్న వారు అనేక మంది ఉన్నారు. క్రిస్టియన్స్ అని చెప్తున్నారు కానీ వరల్డ్ కంప్లీట్ గా అడిక్ట్ అయిపోతూ ఉన్నారండి. పూర్తిగా వరల్డ్ నేచర్ లో కంప్లీట్ గా ఉన్నారండి. సో వారందరికీ ఈ రోజు దేవుడు ఏమన్నా నీతి విషయంలో ఈ రోజు నీలో నీతి ఉంది. ఎందుకంటే మనమందరం యేసయ్య బిడ్డలం అండి, నీతిమంతులం మనమందరం కూడా. సో నీలో నీతి ఉంది. ఆ నీతి విషయం అనేది ఏసైనే మార్గం, సత్యం, జీవము, ఆ రక్షణ నీలో ఉంది కాబట్టి దాని విషయం దేవుడే నీ చెయ్యి పట్టుకుంటాడంట. ఎట్లా పట్టుకుంటాడంట? యెహోవానే నీ చెయ్యి పట్టుకుంటాడంట, యెహోవానే నిన్ను పిలిచినాడంట. సో ఈరోజు నువ్వు గ్రహించాలి, అది నువ్వు గ్రహించాలి. ఈ రోజు నువ్వు అనుకుంటున్నావేమో ఎవరు నన్ను చూడడం లేదులే, నా రక్షణ ఎలా ఉన్నా పర్లేదులే అనుకుంటున్నావేమో. సో అలాంటి బిడ్డగా మీరు ఉండకూడదు బ్రదర్ అండ్ సిస్టర్. ఈ రోజు నీతి విషయము ఏసయ్య ఈ రోజు నేను పిలుస్తున్నాడు. ఏసయ్య నీతిమంతుడు, నీవు కూడా నీతిమంతురాలిగా, నీతికు నీతిమంతుడుగా, కుమారుడా కుమార్తె నా యొద్దకి రండి అని ఏసయ్య పిలుస్తూ ఉన్నారండి. ఇంకోటి ఏంటంటే ఆ నీ చేయి పట్టుకుని ఉన్నాడంట. నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు చాలా మంది ఏమనుకున్నారు, ఏసై చేయి వదిలేసినాడు, ఆ నా రక్షణ నేను పోగొట్టుకున్నాను అని చాలా మంది అనుకున్నారు. ఎందుకంటే చాలా మంది పాపాలు చేస్తున్నప్పుడు ఏమనుకుంటారంటే, ఆ నేను పాపం చేసేసాను, ఏసయ్య నా చేయి వదిలేసి ఉంటాడని చాలా మంది అనుకుంటారంటే. కానీ ఏసై నీ చేయి విడవలేదు. ఈ రోజు నువ్వు ఏసయ్యా నన్ను క్షమించు, అబ్బా తండ్రి నన్ను క్షమించు అని ఏసై యొద్దకి నువ్వు వస్తే, ఏసై దగ్గర నువ్వు కన్నీటి ప్రార్థనలు చేస్తే ఏమవుతుందంటే నీ రక్షణ ఎక్కడికి పోలేదని, నీ రక్షణ నువ్వే కాపాడుకోవాలి. ఎలా కాపాడుకోవాలి? నీకు ఇచ్చిన పరిశుద్ధాత్మ దేవుణ్ణి నీవే కాపాడుకోవాలి. కాపాడుకోవాలి అని అంటే ఎలా అంటే పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళిపోతారు కూడా, అది కూడా తెలుసుకోవాలి నువ్వు. పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళిపో ఎందుకు వెళ్ళిపోతాడు? అబద్ధం చెప్పావనుకో నువ్వు వెళ్ళిపోతాడు, మోసం చేసావనుకో వెళ్ళిపోతాడు, దొంగతనం చేసావనుకో వెళ్ళిపోతాడు, అవినీతిమంతుడుగా ఉన్నా, అవినీతి పరురాలిగా ఉన్నా, లంచాలు తీసుకున్నా, మోహపు చూపులు చూసినా, ఇలాంటివన్నీ ఎన్ని ఎన్నో ఉన్నాయి ఇంకా చెప్పాలంటే. నేత్రాశ జీవపు డమ్మము, శరీరాశ నేత్ర నేత్ర ఆశ జీవపు డమ్మము కలిగి ఉన్నా, ఇంకా ఏంటంటే దేవుని కంటే ఎక్కువ సుఖాన్ని ఎక్కువ ప్రేమించే వ్యక్తిగా నీవు ఉన్నా, దేవుని కంటే లోకాన్ని ఎక్కువగా నువ్వు ప్రేమించే వ్యక్తిగా నీవు ఉన్నా, ఇవన్నీ చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నేను హెచ్చరిస్తాను, నీ రక్షణ నువ్వు కాపాడుకో అంటాడు. నేను పోస్టర్ ఇలా పెట్టాను అనమాట, ఈ ఫింగర్ ఇలా పెట్టాను, ఎందుకంటే నీ రక్షణ నువ్వు కాపాడుకో, this is the warning from God అని నేను పెట్టాను అనమాట. దేవుని దగ్గర నుంచి వస్తున్న హెచ్చరిక ఇది, నీ రక్షణ నువ్వు కాపాడుకో. ఇంత భయంకరమైన యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, ఇంత భయంకరమైన ఫ్లైట్స్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, అక్కడెక్కడో టనల్లో చూడండి ఎంత భయంకరంగా చిక్కుకుపోయి పాపం వాళ్ళు ఎలాగా చనిపోయారో చూసారు కదా. సో అలాంటి పరిస్థితులలో, అలాంటి ఇదిలో కూడా చూడండి, ఇంత భయంకరమైన లోకంలో ఉన్నప్పుడు కూడా ఏసై నిన్ను కాపాడుతున్నాడు. ఇంకా నువ్వు తెలుసుకోకుండా ఆ ఏసైని చేయి పట్టుకున్నాడని నువ్వు గుర్తించలేక లోకంలో మునిగిపోయి నీ రక్షణ నువ్వే పాడు చేసుకుంటున్నావు. ఈరోజు నువ్వే గ్రహించాలి అది. ఏసై నేను ఎందుకు పిలిచాడని కూడా నేను చెప్పాను ఇంతసేపు. అందుకే నిన్ను పిలిచినాడంటే నీతి విషయం నువ్వు చెప్పాలి, నీతిమంతుడైన ఏసై గురించి నువ్వు ప్రకటించాలి. మెయిన్ పాయింట్ అది, నీతిమంతుడైన ఏసై గురించి నువ్వు ప్రకటించాలి. అందుకే ఈ లోకానికి నువ్వు వచ్చావు. ఏదో ఈ లోకంలో జాబ్స్ చేయడానికి, ఈ లోకంలో ఏదో ఆ ఈ లోకంలో ఎంజాయ్ చేయడానికి, ఈ లోకంలో ఆస్కర్ అవార్డ్స్ గోల్డ్ మెడల్స్ తీసుకోవడానికి ఈ లోకానికి మనం రాలేదండి. మనం ఎందుకు వచ్చాము అంటే నీతిమంతుడైన యేసైని ఈ లోకానికి పరిచయం చేయడానికి ఈ లోకానికి మనం వచ్చాము. అవతల ఉన్న అనదర్ అన్యులకు కానీ, నీ బంధువులకు కానీ, నీ ఫ్రెండ్స్ కానీ, నీ రిలేషన్స్ కానీ, లేకపోతే నీవు ఇంకా ఎక్కడ నువ్వు ఎక్కడైతే పనిచేస్తున్న వర్క్స్ దగ్గర కానీ, ఎక్కడైనా సరే నువ్వు ఎలా ఉండాలి అంటే ఏసై సాక్షి బిడ్డగా నీవు ఉండాలి. వాళ్ళే చూసి ఆశ్చర్యపోవాలి, అబ్బా ఎంత నీతిమంతులుగా ఉన్నారు వీళ్ళు, ఎంత మంచి బిడ్డలుగా ఉన్నారు వీరు, నిజంగా వీరి రక్షణ ఎంత అద్భుతమైంది అని నిజంగా నిజమైన క్రిస్టియానిటీ క్రైస్తవ కుటుంబం అని చెప్పుకోవాలి. మా నాన్న అంతే, ఫారిన్ కంట్రీలో ఉన్నాడు, ఖతార్ దోహాలో ఉన్నాడు. సో అరబ్స్ అందరి దగ్గర కూడా మా నాన్న చాలా డేర్గా, మీకు తెలుసు కదా అక్కడ యేసు ప్రభు గురించి చెప్పకూడదు, బట్ అక్కడ అందరు కూడా పెద్ద పెద్ద అరబ్స్, పెద్ద పెద్ద వాళ్ళు అంద షేక్స్ అందరు వచ్చి కూర్చుంటే Jesus is the real God అని డైరెక్ట్ గా చెప్పేశాడు. యేసు ప్రభు నిజమైన దేవుడు అని చెప్పేశాడు. సో వాళ్ళందరూ చాలా ఆశ్చర్యంగా వినేటోళ్ళు, ఒక్కరు కూడా ఏమనేటోళ్ళు కాదు. ఎందుకు అని అంటే ఆ మా నాన్నకి ఉన్న స్థితిని బట్టే కాదు, ఎందుకంటే వాళ్ళు మా నాన్న చెప్తుంది ట్రూత్ అన్నమాట. అంటే యేసు ప్రభు నిజమైన దేవుడు, Jesus is the light to the world, Jesus is the truth and the light and the way, Jesus is the way and the truth and the life కదా. సో ఏసైనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు కదా. సో చెప్తున్నప్పుడు వాళ్ళు కూడా ఆశ్చర్యపోయేటోళ్ళు అనమాట. నిజమే కదా, యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడు, నీతిమంతుడు, ఎంత అద్భుతాలు చేసిన దేవుడు, ఆయనలో అసలుకి ఎలాంటి ఏసైలో ఎక్కడన్నా మీరు చూపించగలుగుతారా? ఒక సినిమా ఏమన్నా చూపించగలుగుతారా? నాలో ఏమన్నాడంటే ఏసయ్య, అదెంతో అద్భుతమైన మాట కదా, నాలో పాపం ఉందని ఎవరైనా నిరూపించగలుగుతారని సవాల్ చేసినాడు అనమాట. ఈ ప్రపంచానికి సవాల్ చేసినాడు అనమాట. సో అట్లాంటి దేవుని మనం ఆరాధిస్తున్నప్పుడు ఎలాగ ఉండాలి, ఎలాంటి జీవితం నువ్వు జీవించాలి, ఒకసారి నువ్వు పరీక్షించుకోవాలి. మా నాన్న అరబ్స్ దగ్గర యేసు ప్రభు నిజమైన దేవుడు అని ఎంతో డేర్గా అక్కడ ప్రీచింగ్ చేశాడనమాట. చాలా మంది మారిపోయారు, చాలా మంది ముస్లిమ్స్ కూడా మారిపోయారు. సో అలాంటి సాక్ష్యం కలిగిన వ్యక్తిగా మా నాన్న ఉన్నాడు. ఇండియాకు వచ్చిన తర్వాత కూడా అనేక మంది గౌడ్స్, అలాగనే రెడ్డీస్, షేక్స్, చౌదరీస్ కూడా మా నాన్న ప్రీచింగ్ చేయడం ద్వారా, తన సాక్ష్యం ద్వారా అనేక మంది రక్షింపబడ్డారండి. సో ఈ రోజు నేను చెప్పుకోవడం కారణం ఏంటంటే అదేదో నా అతిశయోక్తి కోసం కాదు, కానీ మా నాన్న అలాగా ఏసై కోసం గొప్ప సేవ చేసి చనిపోయారు. సో ఏసయ్య గురించి తనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పాడు, అనేక మంది రక్షణలోకి నడిపించాడు. సో అలాంటి బిడ్డలుగా ఉండాలి అని నేను కోరుతున్నాను. సో కాబట్టి ఇంకా చూద్దాము. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. ఏమంటున్నాడండి దేవుడు? నిన్ను కాపాడి. ఎలా కాపాడినాడు యేసయ్య? ఎలా కాపాడినాడు? సాతాను బంధకాలలో ఉన్న నిన్ను, పాపపు బంధకాలలో ఉన్న నిన్ను, ఆ చెరలో ఉన్న నిన్ను, అంటే సాతాను కాడి కింద ఉన్న నిన్ను రక్షించి యేసయ్య ఏం చేశారు? My dear brothers and sisters, యేసయ్య ఏం చేశారు? కాపాడి. ఎలా కాపాడాడు? తన విలువైన రక్తము, తన విలువైన రక్తాన్ని చిందించాడు. నిబంధన వారసుడిగా, నిబంధన వారసురాలిగా చేసుకున్నాడండి. హల్లెలూయా. నిబంధన చేశాడనమాట. మనతోటి నిబంధన చేశాడు యేసయ్య. ఎలా చేశాడో తెలుసా నిబంధన యేసయ్య? తన రక్తం ద్వారా నిబంధన చేశాడు. హల్లెలూయా. తన రక్తం ద్వారా నిబంధన చేశాడు. మామూలుగా నిబంధన చేయలేదండి. తన విలువైన రక్తం కార్చి, ఏమవసరం ఉంది యేసయ్యకి తన విలువైన రక్తాన్ని చిందించే అవసరం లేదు. బట్ నీ కోసం అని మనకు పడాల్సిన శిక్ష, ఏది మనకు పడాల్సిన శిక్ష యేసయ్యనే శిలువలో మరి భరించి తన విలువైన రక్తం కార్చి మనలందరినీ యేసయ్య కొనుక్కున్నాడండి. మనందరినీ కూడా యేసయ్య తన సొత్తుగా చేసుకున్నాడండి. ఎంత గొప్ప ధన్యత, ఎంత ప్రేమ కలిగిన దేవుని మనం ఆరాధిస్తున్నాం. అలాంటి రక్షణని పోగొట్టుకుంటున్నారు అనేక మంది. ఎంత అద్భుతంగా యేసయ్య చెప్పాడు, నీకు చెప్పిన మాటలు ఇవే. బంధకాలలో ఉన్న వారిని విడిపించునానా, గ్రుడ్డివారి కన్నులు తెరవజేయనానా, లోకంలో మునిగిపోతూ పాపంలో ఉన్న వారందరినీ కూడా రక్షించినాన్న, నీతిమంతుడుగా నీతిమంతురాలుగా జీవించు అని చెప్పి యేసయ్య నీతోటి ఏంటంటే ఈ రోజు ఏం చెప్తున్నారండి, నిబంధన నువ్వు చేయాలి. యేసయ్య ఎదుట నువ్వు నిబంధన చేయాలి. ఈ రోజు ఈ రోజు నిబంధన చేయాలి. ఈ రోజు మన నిబంధన వారసులుగా నిబంధన వారసులుగా మార్చాలి. యేసయ్య ఏమడుగుతున్నాడు? ఈ బంధకాలలో ఉన్న రక్షించమని, గుడ్డి వారి కన్నులు తెరవజేయమంటున్నాడు. ఇంకానండి చీకట్లో ఉన్న వారిని బయటికి తీసుకురమ్మని చెప్తున్నాడు. సాతాను కాడి కింద ఉన్న వారిని వాళ్ళందరినీ విడుదల చేయమంటున్నాడు. నీ కుటుంబాలను మార్చుకోమంటున్నాడు. నీ ఫ్రెండ్స్ చేంజ్ చేయమంటున్నాడు. అందరూ ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు నిజమైన దేవుడు, లోకరక్షకుడు తెలుసుకోవాలని యేసయ్య నీ ద్వారా ఆ సువార్త తెలుపబడాలని యేసయ్య కోరుతున్నారండి. ఎంత అద్భుతమైన ధన్యత. నీ రక్షణ నువ్వు కాపాడుకోవాలి. మొదట నీ రక్షణ నువ్వు కాపాడుకోవాలి. లోకంలో సమస్తమైన మాలిన్యాలన్నీ ఉంటాయి, అవన్నీ మన మైండ్లోకి అంటించుకోకుండా పరిశుద్ధంగా జీవించాలండి. ఒక్క పాపం కూడా లేకుండా నీతిమంతుడుగా నీతిమంతులుగా ఉన్నప్పుడు యేసయ్య తప్పకుండా మనల్ని వాడుకుంటాడనమాట. సో కాబట్టి అన్యజనులకు వెలుగుగా నిన్ను నియమించి ఉన్నాను. అన్యజనులకు వెలుగుగా యేసయ్య నిన్ను నియమించి ఉన్నాడంట. అన్యజనులకి అంటే అదర్ అనదర్ జెంటైల్స్, అన్యులు అంటే సో ఈ ముస్లిమ్స్, హిందూస్, ఇంకెవరైనా కావచ్చు. సో వారందరికీ కూడా నువ్వు వెలుగుగా ఉండాలి. అంటే నీ జీవితము ఎలాగా ఉండాలంటే ఒక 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 విట్నెస్ గా ఉండాలన్నమాట. అంటే అవతల వాళ్ళు నిన్ను చూసి అబ్బా చూడు వాళ్ళు ఎంత దేవుని బిడ్డలో, నిజంగా ఎప్పుడు యేసయ్య ఆరాధన ఉంటది, ఎప్పుడు యేసయ్య వాక్యం ఉంటది, ఎప్పుడు చూసినా యేసయ్య సన్నిధి ఉంటది వాళ్ళ ఇంట్లో. వాళ్ళ ఇంట్లో డ్రింకింగ్ అనేది లేదు, వాళ్ళ ఇంట్లో స్మోకింగ్ అనేది లేదు, అరే వాళ్ళ ఇంట్లో ఆల్కహాల్ అనేది లేదు, అరే వాళ్ళ ఇంట్లో వరల్డ్ నేచర్ సీరియల్స్ లేవు, వాళ్ళ ఇంట్లో వరల్డ్ థింగ్స్ ఇంకా ఏమీ లేవు. అంతా కూడా ఎక్కడ చూసినా కూడా యేసయ్యనే ఉన్నాడు. నిజంగా వాళ్ళ ఇంట్లో యేసు ప్రభు ఉన్నాడు కాబట్టి వాళ్ళ ఇంట్లో అద్భుతాలు జరిగినాయి. నిజంగా వాళ్ళు చేసే ప్రార్థన మేము కూడా చేయాలని చెప్పే బిడ్డలుగా ఉండాలండి. సో అలాగా ఏసైకి అంత కంప్లీట్ గా డెడికేట్ చేసుకోవాలి. పూర్తిగా ఏసైలకి పూర్తిగా ఏమైపోవాలండి, మన మన జీవితాలని, మన ఆత్మని, మన శరీరాన్ని మనము ఏసైకి సమర్పించుకోవాలండి. మన రక్షణని కూడా మనం కాపాడుకోవాలి. ఈ లోకంలో ఉన్నప్పుడు దుష్టుడు నీ రక్షణ ఎత్తుకోవాలని చాలా ప్రయత్నిస్తాడు. బట్ నువ్వేం చేయాలంటే పట్టుదలతో ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, వాక్యపు వెలుగులో నువ్వు నడవాలి. అన్యజనులకు వెలుగుగా ఉండడానికి నిన్ను నియమించాడని నువ్వు తెలుసుకోవాలి. ఈ లోకంలో నువ్వు పుట్టింది అన్యులకు వెలుగుగా జీవించడానికి, అన్యులతో కలిసిపోవడానికి కాదు. వాళ్ళు స్టిక్కర్స్ పెట్టుకుంటే నువ్వు స్టిక్కర్స్ పెట్టుకోవడము, వాళ్ళు టెంపుల్స్కి వెళ్తే వాళ్ళతో పాటు టెంపుల్స్కి వెళ్ళడము, లేదా వాళ్ళు చిలక జోషం చెప్పి నువ్వు చిలక జోషం చెప్పించుకోవడాలు, అలాగనే వాళ్ళు వాస్తు నమ్మితే నువ్వు వాస్తు నమ్మడాలు, వాళ్ళు ఆ పని చేస్తే నువ్వు ఈ పని చేయడాలు, వాళ్ళు చిల్లంగి దగ్గరికి పోతే నువ్వు చిల్లంగి దగ్గరికి పోవడము, ఇట్లాంటి క్రియలు అన్నమాట. అంత అన్యుల ఆచారాలు చేస్తూ ఉంటారు చాలా మంది. సో ఈ లోకపు ఆచారాలకి బానిసలైపోతూ కూడా ఉంటారు. సో ఇలాంటి వాళ్ళందరికీ నేను చెప్తున్నాను, చాలా మంది ఏంటో ఆ బైబిల్కి అగేనెస్ట్ కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. చాలా మంది రకరకాల వాస్తు నమ్ముతున్నారు, ఆ అంత సూపర్ స్టిషియస్ అంధత్వంలో ఉంటున్నారు. అది చేయకూడదు, ఇది చేయకూడదు, అట్లా ఉండకూడదు, ఇట్లా ఉండకూడదు అని క్రిస్టియన్స్ అయ్యుండి అంత లోక సంబంధుల కంటే ఘోరంగా మాట్లాడుతున్నారు. కొంత దిష్టి అనేది లేదు మనకు బైబిల్లో, బట్ దిష్టి దిష్టి ఉందని మాట్లాడుతూ ఉన్నారు. సో ఇట్లాంటివన్నీ కూడా లోక సంబంధమైన క్రియలు, ఇంకా దిష్టి తీసే వాళ్ళు కూడా ఉన్నారు అనుకోండి. సో అట్లాంటివి ఉన్న వాళ్ళు నల్ల తాళ్ళు కట్టుకుంటున్నారు క్రిస్టియన్స్ అయ్యుండి. సో ఈ తాయెత్తులు కట్టుకుంటున్నారు. ఇవన్నీ నేను డైరెక్ట్ గా చెప్పేస్తున్నాను. సో ఇట్లాంటివన్నీ కూడా దురాత్మలే. సో కాబట్టి వీటిని అన్నిటి రోజు నువ్వు విడిచి నీ రక్షణను కాపాడుకోవాలని నేను కోరుతున్నాను. సో అన్యులకు వెలుగుగా నీవు ఉండాలి. అన్యులను చూసినప్పుడు నిజంగా వీళ్ళు క్రీస్తు బిడ్డలు, వీరిలో ఎలాంటి పాపం అనేది లేదు, వీరు ఎప్పుడు కూడా అవతల వాళ్ళని మాటలతో కూడా గాయపరచలేదు, వారి నోట్లో నుంచి బూతులు రాలేదు, వారి నోటిలో నుంచి ఏ పనికి మాలిన వ్యర్థమైన మాటలు రాలేదు. నిజంగా యేసు ప్రభు బిడ్డలని తెలుసుకొని ఆ అక్క ఎంత దేవుని బిడ్డ, ఆ అన్న ఎంత దేవుని బిడ్డ, ఆ ఆంటీ ఎంత దేవుని బిడ్డ, అంకుల్ ఎంత దేవుని బిడ్డ, క్షమించి హృదయం కలిగిన కుటుంబం అది, దేవ దైవికమైన కుటుంబం అది, గాడ్లీ హౌస్ అని అవతల వాళ్ళు తెలుసుకునే విధంగా, అంటే యేసు ప్రభు నివసించి ఇల్లదని తెలుసుకునే బిడ్డలుగా మనము ఉండాలండి. సో మన రక్షణను మనం కాపాడుకొని అన్యులకి మనము ఏంటంటే వెలుగుగా ఉండాలి. సెకండ్ పాయింట్ ఇంకోటి ఏంటంటే వీ బంధకాలను వాళ్ళు విడిపించాలి, గ్రుడ్డి వారి కన్నులు తెరచాలి. ఇలా ఉన్నప్పుడు ఇదే నీ రక్షణ, ఇదే నువ్వు తెలుసుకోవాలి. రక్షణ అంటే ఏదో బాప్తీసం తీసుకొని ఏదో నీళ్ళల్లో ముంచేసేస్తే, లేసేస్తే, ఆ సర్టిఫికెట్ ఇచ్చేస్తే పరలోక రాజ్యానికి వెళ్ళిపోరండి. పెళ్లి కోసం సర్టిఫికెట్స్ తీసుకుంటుంటారు, సో వాటి కోసమని వెళ్ళిపోరండి తీసుకుంటానే. నీ రక్షణ ఏంటంటే, నిజమైన రక్షణ ఏంటంటే యేసు ప్రభు నీ నిజమైన సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించి ఈ లోకంలో ఏ మాలిన్యం లేకుండా పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలిగా జీవించి అన్యులకి ఇతరులకి సువార్త చెప్పి వారిని రక్షించినప్పుడు నిజమైన రక్షణలో నీవు ఉంటావు. My dear brothers and sisters, so కాబట్టి ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందామండి. రేపు ఇంకొక టాపిక్ తో నేను మీ ముందుకు వస్తాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం యేసయ్యా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా తండ్రి, నేనా తండ్రి, నేనా మాతో మీరు మాట్లాడినందుకే నీకే వందనాలు తండ్రి. అవును తండ్రి, నేనా తండ్రి, ఎంతో మంది బంధకాలలో ఉన్నారు, ఎంతో మంది మూఢనమ్మకాలలో ఉన్నారు, ఎంతో మంది తండ్రి బైబిల్ చదువుతూ కూడా తండ్రి అన్యుల ఆచారాలు పాటించే బిడ్డలుగా ఉన్నారు. అన్యుల కంటే ఘోరంగా తయారైన వాళ్ళు అనేక మంది ఉన్నారు తండ్రి, మేము చూస్తున్నాము. కాబట్టి నైనా ప్రతి బిడ్డని మీరు దర్శించండి తండ్రి, మూఢనమ్మకాల నుంచి విడిపించండి. ఆయా చెరలలో ఉన్న వాళ్ళ బ్రతుకులు, అంటే సాతాను కాడి కింద ఉన్న వాళ్ళ కుటుంబాలని విడుదల చేయండి తండ్రి. అప్పుల కాడి నుంచి విరగ్గొట్టండి అయ్యా, ఆర్థిక ఇబ్బంది నుంచి విరగ్గొట్టండి తండ్రి. లోక రక్షకుడి నీవేనని, నిజమైన దేవుడి నీవేనని, అన్యజనులకి వెలుగుగా ఉండుటకు నీవు నియమించి ఉన్నావు మమ్మల్ని తెలుసుకొని అయ్యా రక్షణ కాపాడుకొని నీ స్వరక్తం చేత సంపాదించిన సంఘం మేమని వారు తెలుసుకొని ఏసయ్య నీ సాక్షి బిడ్డలుగా నిలబడి రోషం కలిగిన క్రైస్తవుడి బిడ్డలుగా అయ్యా నీ కోసం హత సాక్షులు కూడా కూడా తండ్రి సిద్ధపడే బిడ్డలుగా ప్రతి బిడ్డని ఈ రోజు నీ ఆత్మ చేత అభిషేకించమని, అపోస్తుల వల్ల ధైర్యం కలిగిన ఆత్మని వీరికి దయచేయమని వేడుకుంచు తండ్రి నైనా తండ్రి ప్రతి బిడ్డని నీ రక్షణ నడిపించమని, అయా రక్షణ కాపాడుకొని ఆఖరి వరకు కాపాడుకొని అనేకమైన ఆత్మలు తండ్రి నీ సన్నిధానానికి చేర్చి నీ దగ్గర తండ్రి నైనా తండ్రి నైనా తండ్రి ఆయా శభాష్ నా నమ్మకమైన దాసుడా, నమ్మకమైన దాసుడా చెప్పించుకునే బిడ్డలుగా అయ్యా తండ్రి ఈ బిడ్డలందరినీ మీరు సిద్ధపరచమని వేడుకుంచు, విత్తబని వాక్యాన్ని హృదయాలు ఫలింపు చేయమని వేడుకుంచు, నన్నే దశం హెచ్చిస్తూ ఏసునామమున వేడుకుంచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మీకు మీ కుటుంబాలకు తోడైయుండును గాక. ఆమేన్.